హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి నిన్న శ్రీరామనవమి రోజు తీసిన వీడియో అనమాట. మరి నిన్న శ్రీరామనవమి అయిపోయింది కదా, సీతారాముల కళ్యాణం అయిపోయింది. ప్రతి ఊర్లో ప్రతి చోట ఎక్కడైనా సరే ఆ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగి ఉంటుంది. మరి నిన్న మార్నింగ్ అందరూ పూజ చేసుకొని కళ్యాణానికి అయితే వెళ్ళింటారు. మరి మా కర్నూలులో కూడా అంతే కన్నుల పండుగ సీతారాముల కళ్యాణం అయితే జరిగిందన్నమాట. భోజనాలు అన్ని ఏర్పాట్లు చేశారు. కొన్ని ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టారనమాట. మరి శ్రీరామనవమి రోజు ఎవరెవరు ఏం చేశారు, నేనైతే ఎంతో మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. సీతారాములకి వడపప్పు పానకం అయితే సమర్పించుకున్నాను. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి దుర్గమ్మ ఎల్లమ్మ, మా ఇంటి కులదేవత ఎల్లమ్మ అన్నమాట. మరి మేము ఎల్లమ్మని పూజిస్తాము, కులదేవత తను. చూడండి, స్వామివారికి అయితే పువ్వులతో అలంకరించేసుకున్నాను, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హనుమంతుడికి నేను ఎప్పుడైనా సరే తమలపాకులు రెండైనా సరే శ్రీరామ అని రాసేసి స్వామివారికి అయితే సమర్పించుకుంటాను. ఆ హనుమంతుడికి. ఇంకా నేనైతే పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను. పానకము వడపప్పు పెట్టేశాను. ఇక్కడైతే ఇంకా లక్ష్మీ అమ్మవారికి కూడా ఇంకా నాకు కలశం అయితే ఉంది కదండి, వెండి ప్రతిమ ఉంది అమ్మవారిది. చూసారు కదా, వెండి ప్రతిమ అన్నమాట. వెండి ప్రతిమ అమ్మవారికి ఇక్కడైతే వడపప్పు పానకము నేను వచ్చేసి ఇలాచీ వేసాను అనమాట. మనకు సైన్స్ ప్రకారము, సంస్కృతి ప్రకారము, మన సాంప్రదాయం ప్రకారము మనకు ఈ వడపప్పు పానకము ఎందుకు చెప్తారో అందరికి తెలిసిందే. ఇప్పుడు సమ్మర్ కదండి, ఈ సమ్మర్లో మనకు చలువ చేస్తాయని పూజని దృష్టిలో ఉంచుకొని, అలాగే మన సాంప్రదాయాన్ని వదలకూడదనేసి ఈ విధంగా చెప్తే పాటిస్తారనేసి ఈ సమ్మర్లో ఇలాంటి నియమ నిబంధనలు పెట్టారు. పూర్వం నుంచి వస్తూ ఉంది. మరి పూజ అయితే కన్నుల విందుగా చేసుకున్నాను. చూడండి, నేనైతే ఇంకా రెడీ అవుతున్నాను టెంపుల్స్కి. అవి వచ్చేసి గోల్డ్ బ్యాంగిల్స్ అవి ఎప్పుడొకసారి వేసుకుంటాను. అవి కంకణాలు అనమాట. ఎందుకంటే కొద్దిగా డైలీ వేసుకునే వేరుంటాయి, కంకణాలు వేరుంటాయి కదా. శారీ అండి, నిన్న నేను పిక్ ఏం తీసుకోలేదు, తీసుకున్నాను ఒకటి రెండు, తర్వాత నేను ఏదో ఒక షార్ట్ వీడియోలో పెట్టేస్తాను. ఇంకా ఇది వచ్చేసి ఈరోజు అనమాట. ఈరోజు నువ్వులుండలు అయితే చేశాను పిల్లలకి. ఈవినింగ్ అయితే తిన్నారు పిల్లలు. చూసారు కదా, ఆర్గానిక్ బెల్లం పొడి వేసి నేను నువ్వులు అయితే దోరగా వేయించేసుకుంటాను. దోరగా వేయించుకున్న తర్వాత ఫస్ట్ నువ్వులు అనేసి మిక్సీ అన్నీ వేసేస్తాను, మిక్సీ చేసేస్తాను, పౌడర్ చేసేస్తాను మెత్తగా. నువ్వులు వేయించుకొని తర్వాత ఆర్గానిక్ బెల్లం పొడి కలిపేసి రెండు మిక్స్ చేసేసి ఇలా మిక్స్ చేసేసి అందులోనే నెయ్యి వేసేసి మళ్ళీ ఈ రెండు కలిపిన తర్వాత మళ్ళీ మిక్సీ వేస్తాను అనమాట. మనకు మెత్తగా వస్తుంది. అప్పుడు ఏంటంటే నేను ముందు నెయ్యి వీటిలోనే వేస్తానండి. కొంతమంది ఉండలు కట్టేటప్పుడు వేస్తారు. నేనైతే ఫస్ట్ నువ్వులు అనేది వేయించేసుకుంటాను. నువ్వులు వేయించుకొని మిక్సీ పట్టేసిన తర్వాత మళ్ళీ ఇట్లా ఆర్గానిక్ బెల్లం పొడి కలిపేసి మళ్ళీ ఇవి రెండు మిక్స్ చేసేసి మళ్ళీ ఈ రెండు కలిపిన తర్వాత కూడా నేను మళ్ళీ మిక్సీ వేసేసుకుంటాను. అప్పుడు మనకు మెత్తగా పేస్ట్గా వస్తుందన్నమాట. ఇంకా అందులోనే నెయ్యి వేసి కలుపుకుంటాను. చూడండి, ఈ మొబైల్లో అలా వస్తుంది, కానీ చాలా బాగా టేస్ట్ ఉంటుంది. కొద్దిగా సన్నగా ఉన్న పిల్లలకైతే కొబ్బరి యాడ్ చేసుకోవచ్చు. మా బాబు కొద్దిగా సన్నగా ఉంటాడు కానీ ఫిట్నెస్కి ఉంటాడండి బాబు అయితే. కాకపోతే కొబ్బరి కూడా మనకు హెల్త్కి మంచిది కదండి, అందుకు నేను కొబ్బరి వేస్తున్నాను అనమాట. కొబ్బరి వేస్తే కొద్దిగా పిల్లలు కూడా బలంగా ఉంటారు. పూర్వకాలంలో కొబ్బరి ఎక్కువ ఇచ్చేవాళ్ళు పిల్లలు సన్నగా ఉన్న వాళ్ళకు బల్లారు కొబ్బరి అనేసి బెల్లము కొబ్బరి ఇలా మార్నింగ్ టైంలో అట్లా ఇచ్చేవాళ్ళు. ఇంకా ఇవి రెండు మిక్స్ చేసేస్తున్నాను చూడండి, ఆర్గానిక్ బెల్లం పొడి అది. ఉండలు కట్టేటప్పుడు మళ్ళీ నేను కొబ్బరి అయితే వేసుకున్నాను. కొబ్బరి వేసుకుని ఉండలు అయితే కట్టేశాను. కాల్షియం ఉంటుంది కదండి, పిల్లలకి ఇలా నువ్వులు ఉండలు ఇస్తే ఎంతో బలంగా ఉంటారు. నేను ఎప్పుడూ చేస్తూ ఉంటానండి, అయిపోయి అనుకోండి మళ్ళీ చేస్తూ ఉంటాను. ఏముంది, మనం డాక్టర్స్ పెట్టే దానికన్నా ఇలా పిల్లలకి హెల్తీగా మనం ఇంట్లో చేసి పెట్టుకునేది మంచిది. కాకపోతే కొద్దిగా ఓపిక ఉండాలి, ఏదైనా సరే ఓపికతో చేసుకోవాలి. ఓపికతో చేసుకున్నాం అనుకోండి, మన పిల్లల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం కదా. మనం ఉండేది మన పిల్లల కోసం కాబట్టి నేనైతే అన్నీ చేస్తూ ఉంటాను పిల్లలకి. ఎప్పుడోసారి బయటకు తింటారు, ఇంకా మామూలే. కాకపోతే మనం చెప్పాలి, ఇంకా పెద్ద పిల్లలేనండి, వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇంకా మిక్సీ వేసేసాను, కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఉండలు కట్టుకోవాలి. మొత్తానికైతే పిల్లలకు నువ్వులు ఉండలు చేసేసాను. చూడండి, కొబ్బరి అయితే నేను సపరేట్ మళ్ళీ తురిమి పెట్టుకుంటాను అనమాట. ఇలా సీసాలో స్టోర్ చేసుకుంటాను. నువ్వులుండలు డైలీ మార్నింగ్ టిఫిన్ చేసినాకైనా సరే, లేదా ఆఫ్టర్నూన్ లంచ్ చేసాకైనా సరే పిల్లలకి ఇచ్చామనుకోండి, పిల్లలకి హెవీ కాల్షియం అందుతుంది, బలంగా ఉంటారు కదా పిల్లలకి ఇలా మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ మంత్ ఎప్పుడో చేశానండి నేను దోశ. ఈరోజు మళ్ళీ దోశ వేసాను. కొద్దిగా వేసానండి, ఎక్కువ నేను సోలపొడి అనేది ఎక్కువ యూస్ చేయను అనమాట. ఇడ్లీ అయినా సరే దోశ అయినా సరే చాలా తక్కువ చేస్తుంటాను, ఎక్కువ జొన్న రొట్టె చేస్తాను. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి చపాతీ. వాళ్ళకి తెలీదు, అయినా ఇంకా అట్లా చెప్పేసి తినిపిస్తుంటా. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. మా అబ్బాయి ఓన్లీ ఫిష్ తింటాడు, సేమ్ నాలాగే, చికెన్ మటన్ అస్సలు తినడు. నెక్స్ట్ వచ్చేసి వాడికి పన్నీర్ అంటే చాలా ఇష్టము. అప్పటికప్పుడు మార్నింగ్ టిఫిన్గా చేయించుకున్నాడు పన్నీర్ చేయమని. ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ జ్యూస్ అనమాట. పిల్లలు కాలేజ్ నుండి వచ్చిన తర్వాత ఇంకా ఫ్రూట్స్ తెస్తూనే ఉంటారు కదా, అన్ని ఫ్రూట్స్ తింటారు కానీ సపోటా తినరండి పిల్లలు, అస్సలు సపోటా తినరు. మళ్ళీ మ్యాంగోస్ అవి సీజన్ స్టార్ట్ అయింది కదా, ఇంకా మ్యాంగోస్ వస్తాయి, కానీ సపోటా అస్సలు పండు రూపంలో అస్సలు తినరు. పాప తింటుంది, బాబు తినడండి. ఇంకా సరే అనేసి నేను ఆర్గానిక్ బెల్లం పొడి వేసి పాలు వేసేసి జ్యూస్ అయితే చేసి ఇచ్చాను. ఇది వచ్చేసి పెసలు.
పెసలు ఏంటి, సున్నిపిండి కోసం నేను ఈవినింగ్ పెసరపిండి అయితే పట్టేసాను అనమాట. సున్నిపిండి కొంతమంది కొన్ని యాడ్ చేసుకొని చేస్తారు, నేనైతే లిమిట్గానే చేస్తాను. అది మన ఇష్టము, ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు ఇందులోన. సమ్మర్ ఒకటి, సమ్మర్ అనే కాదు ఎప్పుడైనా సరే నేను ఇదివరకు కూడా చూపించాను అనమాట, నేను పెసలతో సున్నిపిండి చేసుకుంటాననేసి. చాలా బాగా పనిచేస్తుంది. పైగా మనకి ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, వింటర్లో మనకంతా ఎక్కడెక్కడ పేరుకుపోయి ఉంటుంది కదా మట్టి అంతా, సరిగ్గా మనం చలికి సరిగ్గా వాష్ చేసుకోము, కొద్దిగా చలికి అనేసి కొద్దిగా తక్కువ టైంలో మనం ఫ్రెష్ అప్ అవుతూ ఉంటాము. ఇప్పుడు వింటర్లో అయితే బాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా సరే ఇవి పెసలు ఇలా మనం ఇంట్లోనే మిక్స్ చేసేసుకొని వేసుకుంటే, సున్నిపిండి చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నేనైతే సున్నిపిండి ఇంట్లోనే చేసుకుంటాను. నేను వీటిలోకి ఏ ఐటమ్స్ వేస్తాను అనేది చూపిస్తాను. మనకు ఇవి ఉంటాయి కదండి, ఓట్స్ ఉంటాయి కదా, ఓట్స్, ఎర్ర కందిపప్పు, అలాగే నెక్స్ట్ వచ్చేసి శనగపిండి, ఇవన్నీ యాడ్ చేసేసుకొని నేను సున్నిపిండి అయితే తయారు చేసుకుంటాను. శనగపప్పు కూడా వేసుకోవచ్చు. శనగపప్పు కొంతమందికి ఇచ్చింగ్ వస్తుందన్నమాట, అందుకు నేను శనగపప్పు వెయ్యను. చూడండి పెసలు అయితే వేసాను, మిక్స్ వేసుకోవాలి. మరి పెసలు మనం రకరకాలుగా యూస్ చేస్తూ ఉంటాము. పెసరట్టు వేస్తాము, తర్వాత మొలకలు వేస్తాము, పెసర వడలు చేస్తాము, అలాగే పెసలతో మనము ఈవినింగ్ స్నాక్స్ కూడా చేసుకుంటాము కదా. మొత్తానికి పెసలు అయితే చలువ, అందరికీ తెలిసిందే. నేను మొలకలు కూడా కర్రీ చేస్తూ ఉంటాను, కొన్ని షార్ట్ వీడియోస్లో చూసింటారు. నేను స్ప్రౌట్స్ అదే పనిగా నేను చేసుకొని స్ప్రౌట్స్ కర్రీ కూడా చేస్తానన్నమాట. మొలకలు ప్రతి కర్రీలో వేసి చేస్తాను. మెంతి కూర, మొలకలు, కొత్తిమీర ఇవి బాగా యూస్ చేస్తూ ఉంటా. మరి ఇన్ని రకాలుగా పెసలు అయితే మనం ఉపయోగిస్తాం కదా. చూడండి పెసలు, ఓట్స్ వేస్తున్నాను అనమాట. ఇవి రెండు వేసి నేను మిక్స్ పడుతున్నాను, ఇప్పుడు పౌడర్ చేసుకుంటున్నాను. చాలా బాగా పనిచేస్తుంది, ట్రై చేసి చూడండి. ఓట్స్ వేసుకొని కావాలంటే ఎర్ర కందిపప్పు కూడా వేసుకోండి. నేనైతే ప్రజెంట్ ఎర్ర కందిపప్పు వేయట్లేదు. ట్యాన్ రిమూవ్ అవుతుంది, స్కిన్ బ్రైట్నెస్ కూడా చాలా యూస్ అవుతుంది. మరి ఇన్ని రకాలుగా పెసలు మనకు యూస్ అవుతున్నప్పుడు ఎందుకు వదలడము. మరి పెసలు స్ప్రౌట్స్ మనకు ప్రోటీన్స్ వస్తుంది కదా, హెవీ ప్రోటీన్స్ వస్తుంది పెసలు మొలకలు చేసుకోవడం వల్ల. ఆ మొలకలతో కర్రీ చేస్తాము, వడ చేస్తాము, పెసరట్టు వేస్తాము, ఈవినింగ్ స్నాక్స్గా పెసర గుగ్గిలు చేస్తాము. ఇలా మనం సున్నిపిండి కూడా చేసుకోవచ్చు. ఇన్ని రకాలుగా ఉపయోగపడే పెసలు మనకి మరి వదులుతారా? వదలలేం కదా. మరి నేనైతే ఇన్ని రకాలుగా యూస్ చేస్తాను, ఇంకా రకరకాలుగా చేస్తారులేండి. ఇంకా మొత్తానికైతే ఓట్స్ వేసాను, పెసలు వేసాను, పౌడర్ అయితే చేసాను. చూడండి కనిపిస్తుంది మీకు. ఇప్పుడు వచ్చేసి శనగపిండి ఇందులో యాడ్ చేస్తాను అనమాట.
శనగపిండి కూడా మనకు చాలా బాగా పనిచేస్తుంది కదా. శనగపిండి పిండి ఏంటంటే మనకు ఈ పెసరపిండి కొద్దిగా బరకగా పట్టుకోవాలి, మరీ స్మూత్గా పట్టుకోకూడదు. బరకగా పట్టుకున్నామంటే మనకు స్క్రబ్బింగ్ లాగా ఉంటుంది. మనం స్క్రబ్ చేసుకుంటాం కదా బయట తీసుకుని వచ్చే క్రీము, అలా మనకు స్క్రబ్బింగ్ లాగా ఉంటుంది అనమాట. బరకగా పట్టేసుకోవాలి. మనం శనగపిండిలో యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మరీ బరకగా ఉంటుంది కాబట్టి ఈ శనగపిండి అనేది కొద్దిగా స్మూత్నెస్ వస్తుందన్నమాట. ఇలా మిక్స్ చేసుకొని యూస్ చేయండి, తప్పకుండా మీకు ట్యాన్ రిమూవ్ అవుతుంది, స్కిన్ బ్రైట్నెస్ అవుతుంది. సమ్మర్లో చాలా బాగా పనిచేస్తుందండి. నేనైతే ఇట్లా న్యాచురల్గానే చేసుకుంటూ ఉంటాను. ఎక్కువ కెమికల్స్ అనేది ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించను, ఏదో ఒకటి రెండు అలాగని కెమికల్స్ కాదు, లిమిట్స్గా కొన్ని తప్పదని మాత్రం వాడతాను, కానీ మిగతావన్నీ నేను ఇంట్లోనే చేసుకుంటుంటాను. చూడండి, పెసలతో ఇలా సున్నిపిండి సమ్మర్లో రెడీ చేసుకొని యూస్ చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే నేను చేస్తున్నా కాబట్టి చెప్తున్నాను అనమాట, ఇదేదో వీడియో కోసం కాదు. ఇది వచ్చేసి ఒక 1 మంత్ కానీ 15 డేస్ కానీ మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అది మన ఓపిక, ఎన్ని రోజులైనా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మళ్ళీ నేను కొద్దిగా ఇంట్లో ఎక్స్ట్రా పౌడర్ ఉందనమాట, అది కూడా అందులో వేసేసి యాడ్ చేసేస్తున్నా. ఒక 1 మంత్ చేసుకుంటే పర్లేదు, ఎందుకంటే మనకు వర్క్స్ ఉంటాయి కాబట్టి మళ్ళీ 15 డేస్ కంటే మళ్ళీ పట్టుకుంటే ఓపిక ఉండకపోవచ్చు. మొత్తానికి అయితే నేను సున్నిపిండి అయితే రెడీ చేసుకున్నాను. పిల్లలైనా సరే ఎవరైనా సరే ప్రాబ్లం లేకుండా యూస్ చేయొచ్చు. మరి చిన్నపిల్లలకైతే వద్దులేండి, ఎందుకంటే వాళ్ళ స్కిన్ ఇంకా సెన్సిటివ్గా ఉంటుంది. ఇదేనండి నెక్స్ట్ వీడియోతో.